ఏపీ రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ ఏపీ RTC నోటిఫికేషన్ విడుదల చేసింది. చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల పరిధిలో ఈ అప్రెంటిస్షిప్ ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం రెండు వందల ఎనభై ఒక్క అప్రెంటిస్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. పదో తరగతి ఉత్తీర్ణతతో పాటు వివిధ trade motor, mechanical, electrician, welder, painter, machinist అలాగే ఫిటర్, డ్రాఫ్ట్స్మెన్ అలాగే ఐటీఐ ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఆన్లైన్ లో విధానంలో దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పించింది. ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఈ పోస్టులు ఎంపిక చేసే అవకాశాలున్నాయి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు పదో తరగతి ఉత్తీర్ణతతో పాటు సంబంధిత ట్రేడుల్లో ఐటీఐ ఉత్తీర్ణులై ఉండాలి. అర్హత కలిగిన వారు ఆన్లైన్ విధానంలో అంటే అక్టోబర్ నాలుగున రెండు వేల ఇరవై ఐదవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు కింద ప్రతి ఒక్కరూ నూట పద్దెనిమిది చెల్లించాల్సి ఉంటుందని ఆన్లైన్ లో దరఖాస్తు చేసిన తర్వాత ఏపీఆర్టీసీ ఆర్టీసీకి సంబంధించిన వెబ్సైట్ నుంచి నింపిన దరఖాస్తును డౌన్లోడ్ చేసుకుని సంబంధిత సర్టిఫికేట్లను జత చేసి ఈ చిరునామాకు పంపించవలసి ఉంటుందని వెల్లడించారు. ఇటు ధృవపత్రాల జిరాక్స్ కాపీలను అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీలోపు పంపించాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఎంపిక చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన వారికి Kakutur Nellore R T C zonal staff training కాలేజీలో ధృవపత్రాల పరిశీలన నిర్వహించి ఆపై ఐటీఐలో పొందిన మార్కుల ఆధారంగా తుది ఎంపిక అయితే జరుగుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
భవానికి ఏపీలో RTC ఉద్యోగులకు గుడ్ న్యూస్ అని కూడా చెప్పచ్చు. అయితే ఎలాంటి రాత పరీక్ష లేకుండానే కూడా నోటిఫికేషన్ వివిధ జిల్లాల అర్హులైన అభ్యర్థుల నుంచి కూడా దరఖాస్తు పట్టుకోవడం కూడా RTC ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే మొత్తం రెండు వందల ఎనభై ఒక పోస్టులు కూడా భర్తీ కూడా చేసింది. అయితే ఆన్లైన్ లో విధానంగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం, ఎలాంటి రాత పరీక్ష లేకుండా పోస్టులు కూడా ఎంపిక చేస్తుంది RTC. అయితే ఏపీలో రాష్ట్రం వివిధ జిల్లాల్లో అప్రెంటిస్ ఖాళీలుగా భర్తీ లేని అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ ఏపీఆర్టీ నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే మొత్తం మీద రాయలసీమలో చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లా పరిధిలో ఈ అపాయింట్మెంట్ ఖాళీలుగా భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం రెండు వందల ఎనభై ఒక అప్రెంటిస్ పోస్టులు భర్తీ చేయనున్నారు. అయితే పదవ తరగతి పాస్ అయితే చాలు డీజిల్ కి మెకానిక్ అయితే mechanic, motor mechanic, electronic, vehicle vehicle letter draftsman I T ఉత్తర్వులు ఉండాలి. అయితే ఆన్లైన్ విధానం దరఖాస్తు ఇవ్వడానికి అవకాశం కల్పించింది. ఎలాంటి రాత పరీక్షలు ఒకటి పోస్టులకు ఎంపిక చేయడం జరిగింది. అయితే యువకులు కూడా ఉత్సాహంగా చూస్తున్నారు. అయితే ఈ పోస్టులకు దరఖాస్తులు చూసుకున్న అభ్యర్థులు కూడా పదవ తరగతి పాటు సంబంధిత డ్రైవర్లు IT ఉత్తర్వులు ఉండాలి. అయితే మొత్తం విధానాన్ని అక్టోబర్ నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు లోపల దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజుకి నూట పద్దెనిమిది రూపాయలు చెల్లించి ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే ఏపీ RTC వెబ్సైట్ నుంచి కూడా దరఖాస్తు డౌన్లోడ్ చేసుకుని సంబంధిత సర్టిఫికేట్ దర్శి చిరునామా పంపాల్సి ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో కంపల్సరీ ఉంటుంది. ఈ పోస్ట్ ఎలాంటి రాత పరీక్ష రాకుండా ఎంపిక చేస్తారు. మొత్తం మీద ఏపీ RTC నిరుద్యోగులు ఒక శుభవార్తని చెప్పింది. అయితే మొత్తం ట్రైనింగ్ కాలేజీ తొలి పత్రాలు పరిశీలించి వాళ్ళు ఆన్లైన్ లో విధానాన్ని ఆన్లైన్ లో అభ్యర్థి పెట్టుకోలేక నిర్వహించే IT లో పొందిన మార్కు ఆధారంగా ఎంపిక చేస్తారు. Bhavani.
Right, thank you Madhu.